తప్పిపోయింది అనుకున్న కరోనా ముప్పు మళ్లీ రూపం మార్చుకుని వచ్చేసింది. కరోనా కొత్త వేరియంట్ జేఎన్ వన్ విజృంభిస్తోంది. So
Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామముపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? క్రిస్టమస్ ఎలా జరుపుకున్నారు? వాక్యమును విని వాక్య ప్రకారం జీవించాలని తీర్మానం చేసుకుని క్రీస్తు అడుగుజాడలో నడుస్తూ ఆయన ఫాలోవర్గా బ్రతకాలని తీర్మానం చేసుకున్నారా? చాలా సంతోషం. ఇంకా ఎవరైనా రక్షణ లేకపోతే, మారు మనసు లేకపోతే, యవనస్తులు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవారు కానీ పాప ఊబిలో కూరకపోయి ఇదే జీవితం అనుకుంటూ ఉంటే, ఇప్పుడు నేను ఒక విషయాన్ని నీకు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపములను మనల్ని కడిగి పవిత్రులుగా చేయను. ఆయన నీ జీవితాన్ని బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, తెలియని పరిస్థితి కనబడుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు దేవుడు నిన్ను కాపాడుతూ, భద్రపరుస్తూ, స్థిరపరుస్తూ వచ్చారు. చాలా ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో దేవుడు చేస్తూ వచ్చాడు. ఆయన్ని స్తుతిద్దాం మనం. అయితే ఈ మధ్య కాలంలో గత పది రోజుల నుంచి చాలా టీవీ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో మన Telugu T V reporters, T V channels వారు ఒక విషయాన్ని గురించి చెప్తూ ఉన్నారు. అదంటే చాలా భయం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో చాలా భయంకరమైన బాధలను మనము చూడడం జరుగుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి కోవిడ్ నైన్టీన్ అంటారు దాన్ని. అక్కడి నుంచి ఆరంభమైన అది ప్రపంచాన్ని వణికింపజేసింది. ఎప్పుడు కూడా ఇలాంటి తెగులు రాలేదే అనే రీతికి వెళ్ళిపోయింది. భారతదేశం కూడా చాలా సఫర్, ప్రజలందరూ చాలా ఇబ్బంది పడి ఆక్సిజన్ దొరక్క చచ్చిపోయి ఎన్నో వేల మంది శవాలను పూడ్చిపెట్టని స్థలాలు లేక బుల్డోజర్తో ఎత్తిపడేశారు. అమెరికా, భారతదేశము, ఇంగ్లాండ్, చైనా నుండి ఆరంభమైన ఈ యొక్క వ్యాధి ప్రపంచమంతటా గడగడలాడించింది. అయితే రెండు వేల ఇరవై రెండులో కూడా దీని గురించి టీవీ ఛానల్స్లో చెప్తూ వచ్చారు. ఇంకా జాగ్రత్త, చాలా భయంకరమైన వ్యాధి రాబోతా ఉంది, corona two point zero, three point zero అని మాట్లాడుతూ వచ్చారు. ఆ సందర్భంలో కూడా నేను దేవుని సన్నిధిలో అడిగి తెలియజేసిన విషయాన్ని, భయపడకండి, ధైర్యంగా ఉండండి, ఏమీ కాదు, దేవుడు సహాయం చేస్తాడు, ధైర్యంగా ఉండండి అని చెప్పడం జరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో కూడా అదే రకంగా వారు చెప్పడం జరుగుతూ వచ్చింది.
మరలా రాబోతుంది అనే మాటలు మాట్లాడుతూ వచ్చారు. అప్పుడు కూడా దీని విషయం మాట్లాడుతూ దాని గురించి కూడా ఒక ప్రవచనము విడుదల చేయడం జరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో క్షేమాన్ని మనం చూసాము, సమృద్ధిని చూసాము, దీవించబడుతూ వచ్చాము, దేవుడు సహాయం చేశాడు. రెండు వేల ఇరవై మూడు గురించి కూడా కొన్ని ప్రవచనాలు కూడా ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అవి కూడా ఏమి చెప్పడం జరిగిందో వాటి ప్రకారం క్రమం క్రమంగా ఒక్కొక్కటి జరుగుతూ వచ్చింది రెండు వేల ఇరవై మూడు. ఇప్పుడు కొత్తగా వారు మాట్లాడుతూ కరోనా మరలా రాబోతుందండి, నిజమా? నిజంగా రెండు వేల ఇరవై నాలుగులో మనము భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్తామా అనే విషయాన్ని చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు. అయ్యా ఏంటి సంగతి, మీరు రెండు వేల ఇరవై రెండులో చెప్పారు, రెండు వేల ఇరవై ఒకటి విషయం కూడా మీరు మాట్లాడుతూ వచ్చారు, రెండు వేల ఇరవై మూడు కూడా తెలియజేశారు, అది నెమ్మదిగా ఉంది, ఏం కాదు, మరి రెండు వేల ఇరవై నాలుగు రాబోయే దినాలు ఏంటి, ఎలా ఉండబోతాయి అని గురి అనే దాని గురించి వారు కొన్ని విషయాలు నాతో పంచుకోవడం జరుగుతూ వచ్చింది. దాని గురించి నేను తెలియజేస్తా ఉన్నాను. దేవుని సన్నిధిలో అడిగినప్పుడు దేవుడు తెలియజేసిన విషయం ఏంటంటే, కీర్తనా గ్రంథం నూట పదహైదవ అధ్యాయము పదకొండవ వచనంలో నేను సహాయము చేసేదను అని దేవుడు మాట్లాడుతూ వచ్చారు. నేను సహాయం చేసేదను అని ఒక మాటను దేవుడు తెలియచేయడం జరుగుతూ వచ్చింది. ఇంతవరకు సహాయం చేసిన దేవుడికి ముందు సహాయం చేయడా? చేయగలడండి, కృప చూపించగలడు, సహాయం చేయగలడు. మరి ఈ యొక్క పరిస్థితి ఎట్లుంటది? ఈ కరోనా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు విస్తారంగా పోతుందా అంటే భయపడకండి, కంగారు పడొద్దు, దాని దాని యొక్క ప్రభావము తక్కువ. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి మనం చూసిన సంఘటనలు మరలా ఏమాత్రం కాదు, అవి రిపీట్ కాదు. అంత తీవ్రతరమైన పరిస్థితిలోకి వెళ్ళము మనము, ధైర్యంగా ఉండండి. కాకపోతే దాని యొక్క ప్రభావం మాత్రము కొంత చూపిస్తుంది, చూపించకుండా ఉండదు. మనము తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. జాగ్రత్తగా ఉండవలసిన విధానం మనం నేర్చుకోవాలి. ఆ దినాల్లో కూడా ఈ తెగుళ్ళు కానీ, భూకంపం కానీ, కరువులు కానీ ఎందుకు వస్తున్నాయంటే మనిషి పాపమును బట్టి వచ్చేది. మనిషి పాపమును బట్టి ఇవి విస్తారంగా ప్రజల మీద తెగుళ్ళు కుమ్మరించే పరిస్థితి కనబడుతుంది. ప్రజలు ఇంకా మారలేని పరిస్థితి కనబడుతుంది. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఎంతగా చచ్చిపోయినా కూడా మనిషి మారాడా ఏమైనా? అదే స్వార్థం, అదే పాపం, అదే వ్యభిచారం, అదే దొంగతనం, అదే దోషం దోషం అదే యేసుప్రభుని తిట్టడం, ఇవి మారారా? మారలేదు, కొనసాగుతా ఉంది. అయితే కొంత మార్పు వచ్చింది మనిషిలో. ఈ కరోనా ప్రభావం వలన చాలామంది కొంత మార్పును మనం గమనిస్తూ వచ్చాం. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే దినాల్లో ఈ కరోనా యొక్క ప్రభావం చాలా తక్కువ, ఏమి హాని ఏం జరగదు, ధైర్యంగా ఉండండి. భారతదేశం అంత ఇబ్బంది పడినట్లుగా ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. తర్వాత చైనా విషయంలోను, అమెరికా విషయంలోను, అనేక దేశాల విషయంలో ప్రభావం ఏమాత్రము కలగదు, అంత ఎక్కువగా అనిపించదు. అది కేవలము జ్వరం మాదిరిగా ఉంటది. జ్వరం వచ్చినప్పుడు ఏమవుతుందండి? టైఫాయిడ్ వచ్చినప్పుడు ఏమవుతుంది? మలేరియా వచ్చినప్పుడు ఏమవుతుంది? అధికంగా జ్వరం వచ్చి జ్వరం వచ్చినప్పుడు చనిపోతారు. కానీ కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ అందక హాస్పిటల్లో ఎంతోమంది చనిపోయారు. అంత తీవ్రతరము, అంత ప్రభావవంతమైనది కాదు. మీరు ధైర్యంగా ఉండండి, భయపడ ధైర్యాన్ని కోల్పోవద్దు. మొట్టమొదటిగా ఈ టీవీలో మనం చూసినప్పుడు, News రిపోర్ట్ చేసినప్పుడు అబ్బా ఇంకెట్లా ఎట్లా ధైర్యాన్ని కోల్పో, అంత స్థితి వచ్చింది కదా, ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితి. వారు కూడా చెబుతున్నది మన మేలు కొరకే, ప్రజల మేలు కొరకు చూపిస్తా ఉన్నారు, చెబుతూ ఉన్నారు. కానీ పదే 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 వాళ్ళ డబ్బు కొరకు, వారి యొక్క వ్యూస్ కొరకు మాట్లాడుతూనే ఉంటారు. కొంతమంది టీవీ ఛానల్ వారు, టీవీ వ్యక్తులు చైనాలో మరలా కరోనా వచ్చింది, చాలా మంది చచ్చిపోయారు, తీసుకుపోయి ఫ్రిడ్జ్లలో పెడుతున్నారు, బూట్ చేస్తున్నారు అంటున్నారు. అది కాదు, నిజం కాదు, అది అది అబద్ధం. మరలా లాక్డౌన్ చేస్తారా అంటే ఏ మాత్రము లాక్డౌన్ చేయరు. ధైర్యంగా ఉండండి. భారతదేశము దేవుడు చెప్పిన మాట ఏంటంటే సహాయము చేస్తానన్నారు దేవుడు. ఆయన వీళ్ళు ఏమంటే లాక్డౌనే పూర్తిగా లాక్డౌన్ చేసేస్తారు, చాలా క్లోజ్ అయిపోద్ది అంటున్నారు. అదేం కాదు, ధైర్యంగా ఉండండి, బీ బ్రేవ్. ఆయన మనిషిని ఎప్పుడు బాధ పెట్టేవాడు కాదు. ఆయన యేసు ప్రభు ప్రేమ చాలా గొప్పదే. మనిషి ఒక్కసారి రెండుసార్లు కొడతాడంతే, కొట్టే సందర్భంలో మనిషి మార్చుకుంటే పర్వాలా, మార్చుకోకుండా వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటే ఆయన వేదనతో జాలిగా చూస్తూ ఉంటాడు, జాలిగా చూస్తూ ఉంటాడు. అయితే కొట్టే దెబ్బ ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. దాని నుంచి బయటపడడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, చేత కాదు. కాబట్టి ప్రియమైన ప్రజలారా, Jesus Christ దగ్గర ఆ దినాల్లో కరోనా వచ్చినప్పుడు కన్నీటితో ప్రార్థన చేసి, ఇప్పుడు ఈ దినాల్లో చాలా మంది ఆన్లైన్ ప్రేయర్ చేస్తున్నారు, కాన్ఫరెన్స్ ప్రేయర్ జరుగుతున్నాయి. ఎలా వచ్చాయి అవి అంటే, అక్కడ కరోనా వచ్చినప్పుడు ఇంట్లో ఉండాలని చేతగాక లాక్డౌన్ చేసినప్పుడు ఆన్లైన్లో ఉన్నప్పుడు చాలా మంది ప్రార్థన నేర్చుకున్నారు, భారమైన ప్రార్థన పొందుకున్నారు. ఆ తర్వాత కొంతమంది బ్యాచ్ ఉంది, సినిమాలు చూసేవాళ్ళు, నెట్లో ఇంకా ఫ్రీ నెట్ వాడుకునే వాళ్ళు అశ్లీలమైనవి వీడియోలు, పోర్నోగ్రఫీ ఇవన్నీ చూసి పాడైపోయినారు చాలామంది. కొంతమంది మంచిగా ఉపయోగించుకున్నారు, కొంతమంది చెడుకు ఉపయోగించుకున్నారు.
నీ మరణం ఎప్పుడో తెలియదు, గుర్తుపెట్టుకో. కరోనా కాదు నేను చంపేది. నీ యాక్సిడెంట్లో మరణిస్తావో, హార్ట్ అటాక్ వస్తుందో, సడన్గా ఏమవుతుందో తెలియదు. నువ్వు మరణించక మునిపే యేసుప్రభుని అంగీకరించు. ఎందుకంటే సమస్త సృష్టి ఆయన ద్వారా కలిగింది, ఆయన నిమిత్తం ఉంది, ఆయన బట్టి ఉంది. ఆయన నీ కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు ఆయన. ఆయన మీద విశ్వాసం ఉంచితే నీవు ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్తావు. చచ్చిపోయినా పర్వాలా, నా యేసయ్యతో పాటు నేను ఉంటానన్నారు. ఈ లోకంలో చాలా మంది దేవతలను, దేవుళ్లను, గురువులను, పూజలను చేస్తూ ప్రపంచవ్యాప్తంగా అనేక కంట్రీలో ఇలా చేసేవారు ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా నువ్వు చనిపోతే నాతో పాటు ఉంటావు, నీ కొరకు నేను ప్రాణం పెట్టాను, నీ కొరకు ఇల్లులు కట్టాను అని చెప్పిన దేవుడు అనేవారు ఎవరు కూడా లేరు. కేవలం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఆ యొక్క కొటేషన్ని ఆయన కోట్ చేస్తూ వచ్చాడు. ప్రేమైన ప్రజలారా, గమనించండి, క్రీస్తు రాకడ కొరకు మీరు సిద్ధపడండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఆయనకి అసాధ్యమైనది ఏమైనా ఉందా? ప్రభా, మేము నలిగిపోతున్నామయ్యా, ఇంతకుముందు ఎంత నష్టపోయినా మాకు సహాయం చేయండి అంటే దేవుడు చేయడా? నేను నా యొక్క ప్రార్థన గదిలో నేను ప్రార్థన చేసి, ప్రభా, ఆ దినాలు ఎంతో ఇబ్బంది పడ్డాం, మరలా మాకు ఇలాంటి కీడు వద్దయ్యా, సహాయం చేయండి అని అడిగినప్పుడు దేవుడిచ్చిన ఆ వచనం, ఆ వాక్యం ఉన్నతమైన నేను మీకు సహాయము చేసేదను అనే మాటను దేవుడు మాట్లాడుతూ వచ్చారు. సహాయం చేయగలడు వారు. ఆయన ఆయన చేసి ప్రజలను ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు, ఓదార్చేవాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతున్నాయో నేను మరలా కొన్ని విషయాల మీద పంచుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడులో జరిగిన వాటిని కొన్ని ఒక పది మాటలను నేను వివరించడం జరిగింది. అవి తర మీరు చూడండి. రెండు వేల ఇరవై మూడులో ఏం జరుగుతుందో దాన్ని మీరు ఆ వీడియో కూడా ఉంది, దానికి సంబంధించిన మాటలు కూడా నేను రెండు వేల ఇరవై మూడులో ఏమేమి జరగబోతే వాటి గురించి కూడా మీతో పంచుకోవడం జరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏమి జరుగుతుందో దేవుడి దగ్గర అడుగుతున్నాను. దేవుడు కొన్ని విషయాలు ఆయన తెలియచేయగలడు. నా సేవకుడికి నేను దాచెదనా అని చెప్తూ వచ్చాడు ఆయన. ఏమేం జరుగుతుంది, ఎలా ప్రజలు ఉండాలా, ఎలా రక్షించబడాలా, ఏ విధంగా వారు దేవుని కొరకు సాక్ష్యించాలనే విషయాలు భారము కలిగిన దేవుని సేవకులతో దేవుడు మాట్లాడగలరు. ఆయన దగ్గర నిజంగా అడిగినప్పుడు అందరితో మాట్లాడతారు ఆయన, అందరికీ సహాయం చేస్తారు. వాక్యము ద్వారా మాట్లాడేవాడు ఆయన, తలంపుల ద్వారా మాట్లాడేవారు. కొంతమంది ఎలా మాట్లాడారు మీతో అంటారు, దేవుడు తలంపులతో మాట్లాడతారు నాతో, దర్శనాల ద్వారా మాట్లాడతారు, కళల ద్వారా మాట్లాడతాడు, వాక్యము ద్వారా, శ్రేష్టమైన వాక్యం ద్వారా నాతో మాట్లాడతారు. నీతో మాట్లాడుతున్నారు దేవుడు, నీతో మాట్లాడితే నువ్వు ధన్యుడివే. ప్రతిదీ దేవుని యొక్క మాట ప్రకారం వెళ్ళు, దేవుడిని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? ధైర్యంగా ఉండండి, ఏమీ కాదు. కాకపోతే ఇది జ్వరంలాగా కలుగుతూ ఉంటుంది, జ్వరం లాగానే అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అంత తీవ్రతరంగా ఏమీ కాదు. దేవుని కృప మనం పొందుకోవాలంటే ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను. కరోనా గురించి చాలామంది అడుగుతూ వచ్చారు. మిషన్లు అడిగినప్పుడు మీరు తెలియజేసిన మాట నేను తెలియజేశాను. దేవా, మీ వైపు చూస్తున్నాను, మీరే దర్శించమని, కృప చూపించమని, ప్రజలందరినీ రక్షించమని, దేశమునకు ప్రపంచానికి ఏ హాని కలగకుండా సాయించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise Lord.